ఉన్న బంగారాన్ని ఆ రోజు ఆన్లైన్ కొంటాం గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం మనతో పాటు శ్రీ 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 ఆనంద శివకామేశ్వరి సన్నిధానం పీఠాధిపతులు అమ్మవారి ఉపాసకురాలు శ్రీ శ్రీ శివకామేశ్వరి ఆనందమయ్య అమ్మ ఉన్నారు మాతీతో మాట్లాడదాం అమ్మ నమస్కారం నమస్కారం తల్లి అమ్మ ఎన్నో ధర్మ సందేహాలు అందులో భాగంగా నిత్య పూజ విషయంలో ఎప్పుడు అంటే నిత్యం చేసుకునే దీపారాధన విషయంలో ఏవో సందేహాలు ఉండనే ఉంటాయి ఎంత క్లియర్ చేసినా ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి అందులో భాగంగా ప్రతి నిత్యం దీపారాధన చేస్తాము ఆ సగం కాలిపోయి ఉంటాయి ఒత్తులు ఆ ఒత్తుల్ని ఏం చేయాలండి అని అడుగుతున్నారు ఎందుకంటే దానికి కొన్ని రకరకాల వీడియోస్ కూడా నేను చూశానమ్మా ఒక వారం రోజులైతే ఆ ఒత్తులని తీసుకొచ్చి ఒక పెద్ద దీపంగా కర్పూరం వేసి లవంగాలు వేసి దీపంగా వెలిగించి ఇంట్లో లాగా వేయటము అదొకటి గమనించాను నేను అలాగే మొత్తం పూర్తిగా అయిపోయిన తర్వాత విభూతులాగా ఏదైతే వస్తుందో బయటికి వెళ్ళినప్పుడు అది విభూతిగా ధరించండి మీరు బొట్టుగా పెట్టుకోండి పిల్లలకి దిష్టి తగిలితే పట్టండి ఇలా రకరకాలుగా చూసున్నాను అంటే కాలిపోయిన ఒత్తుల గురించి నిజంగా అసలు మన శాస్త్రంలో ఏం చెప్పబడింది అలాగే పూర్తిగా ఆ ఒత్తి కాలిపోతే ఇదేమైనా అశుభంగా భావి ఇలాంటి సందేహాలు ఉన్నాయమ్మా తప్పకుండా తెలియజేస్తానమ్మా యాదేవి సర్వభూతేషు కాంతి రూపేణ సంస్థిత నమస్తశై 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 నమో నమ సుమన్ టీవీ వీక్షిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా శ్రీమాత్రయే నమ కాంతి దీపం అంటేనే కాంతి ముందుగా అసలు ఈ దీపం దీపారాధన ఎందుకు చేస్తున్నామో తెలుసుకుంటే ఈ సందేహాలు ఒక్కొక్కటిగా నివృత్తి చేసిన ప్రయత్నం చేద్దాం తప్పకుండా మొదటగా ప్రతి ఇంటిలో అగ్నిహోత్ర కార్యం చేయడం అనేది మన పూర్వీకుల నుంచి వస్తున్న అలవాటు అవి రాను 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 తగ్గిపోతూ వస్తున్నాయి అగ్ని ద్వారానే మనం దీపాన్ని జ్వలింపజేస్తాం సో అది కూడా ఒకలాంటి అగ్నిహోత్ర కార్యము పరమ పుణ్యమైనటువంటి కార్యము ఇక భగవంతుడికి దీపారాధన భానుమండల మధ్యస్థ భైరవి భగవాన్ భాను మండలాలు ఎన్ని ఉన్నాయమ్మా పన్నెండు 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 మంది సూర్య మండలాలు ఒక సూర్యుడు కాదు మధ్యన ఉంటుంది అమ్మవారు భగవంతుడు అనుకోండి నేను అమ్మవారు అంటాను మీరు భగవంతుడు అనుకోండి ఇంత ప్రకాశించేటటువంటి భగవత్ స్వరూపానికి దీపం అవసరమా ఫస్ట్ మనకి మనం వేసుకోవాల్సిన ప్రశ్న ఎందుకంటే ఆవిడే ఇప్పుడే చెప్పాను యాదేవీ కాంతి రూపేణ సంస్థిత కాంతి కూడా కదా ఆ కాంతిలోనే ఆవిడ ఉంది ఇంత వెలుగుతో ఉండేటటువంటి అమ్మకి మనం ఒక దీపాన్ని వెలిగిస్తుంటే ఆ కాంతితోనే ఆవిడ ఉంటారా అని మనకు మనం ప్రశ్న వేసుకుంటే మనకి సమాధానంగా రావాల్సింది ఏంటి తెలుసా అమ్మా ఆ దీపారాధన భగవంతుడికి కాదు మన రక్షకి మన ఇంటి యొక్క రక్షకి పూర్వము దీపారాధన లేని ఇంట్లో భోజనం కూడా చేయకూడదని నియమం అలాగే మూడు రోజులు ఏ ఇంట్లో అయితే దీపారాధన చేయరో ఆ ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశిస్తాయి ఆ మూడు రోజులు కూడా ఎందుకు మూడు నాలుగు రోజులు స్త్రీకి ఏదైనా బహిష్టు దోషం ఉన్నప్పుడు పెట్టలేకపోతే ఆ నాలుగు రోజులు వదిలేసి ఐదో రోజు నుంచి చక్కగా శుద్ధి చేసుకొని దీపారాధన చేసుకోమని మన ధర్మం చెప్తాను ఇవి దీపారాధనలోని ధర్మాలు ఇక మీరు అడిగిన ప్రశ్న దీపం ఒత్తి పూర్తిగా కాలిపోతే శుభమా అశుభమా శుభమా ఇప్పుడే చెప్పాను దీపము భగవంతుడికి కాదు మన జ్ఞానానికి సంకేతము మన మన ఇంటి మన ఇంటి చైతన్యానికి సంకేతము ఏమీ కాదు అశుభం ఎందుకంటే ఆ రోజు ఆ ఒత్తి మనం వేసేటప్పుడు ఎలాంటి నూనె వేసాము ఏ యాంగిల్లో ఆ ఒత్తిని నిలబెట్టాము ఎంత ఎక్కువగా అజ్వాల వస్తోంది ఇవన్నీ పరిగణలోకి తీసుకుంటే అసలు అశుభం అనే మాటకే తా ఉండదు దీపమే శుభం ఇప్పుడే చెప్పాను దీపం లేనింట భోజనమే చేయకూడదంటే దీపం పూర్తిగా కాలిపోతే శుభమా అశుభమా ఇవన్నీ తప్పమ్మా అసలు భగవంతుడి విషయంలో అశుభాలే ఉండవు ఎందుకంటే సర్వశుభాల్ని ప్రసాదించేవాడు కాబట్టి భగవంతుడు అన్నారు అలాగే దీపం బాగా ఎక్కువగా మండిపోతున్నా ఎక్కువగా వెలుగుతూ ఉన్నా కూడా అదే అశుభం అని అంటారు అంటే ఇక్కడ ఎలా అంటే ఏమో చెప్తున్నాను కదా మనం ఏ యాంగిల్లో వెలిగించాము ఎంత పైకి పెట్టాము మరి అదే దీపం ఇంకో రోజు ఎందుకు మామూలుగా మండుతుంది అంటే మనం పెట్టడంలో పెట్టే విధానంలో కూడా కొంత మార్పు ఉంటుంది అలాగే చేసే పత్తి కొంత లావుగా ఉండొచ్చు ఒత్తులు ఒక్కోసారి సన్నగా ఉండొచ్చు ఇవన్నీ ఉంటాయి ఇప్పుడు నేను అదే చెప్తున్నాను భక్తి స్థానంలో భయాన్ని నింపకండి భక్తి భక్తే భయం ఉన్న చోట భక్తి ఉండదు భయభక్తులు ఉండాలి గాని భక్తి ఉన్న చోట భయాన్ని కొన్ని విషయాల్లో నింపకూడదు పూర్తిగా ఒత్తి కాలిపోయినంత మాత్రాన్ని ఎట్లాంటి అశుభము ఉండదు ఇక మూడవది ఒత్తి సగం కాలిపోయి ఆ రోజుకి పూర్తి అయిపోయిన తర్వాత ఆ ఒత్తుల్ని ఏం చేయాలి సృష్టిలో ఏది శాశ్వతం కాదు ప్రతీది కూడా ఏమవుతుంది లయం అవ్వడానికే వచ్చింది ఈ రోజు పువ్వు పూసింది రేపటి ఉంటుందా లయమైపోతుంది ఎక్కడ లయమైపోతుంది అది వాడిపోయి రాలిపోయి కింద పడి భూమిలో కలిసిపోతుంది మట్టిలో కలిసిపోతుంది అంతే ఇది కూడా అంతే మీరు దాన్ని దాచి చక్కగా విభూతి కొనుక్కోండి శివుడి దగ్గర పెట్టుకోండి అదే పెట్టుకోవాలని ఏంటి కుంకుమార్చన చేసుకుంటారు కదా కుంకుమ పెట్టుకోండి కాలిన ఒత్తులన్నీ జాగ్రత్త చేసి పెట్టుకోవాల్సినంత పని ఏమీ లేదు తీసేసి పనికిరావమ్మా నిర్మాళ్యం ఎప్పుడు పనికిరాదు అంటే ఇంట్లో అవన్నీ దూపాలు వేయడానికి చాలా ఉన్నాయి ప్రక్రియలు ఇది చక్కగా ఎవరు తొక్కని స్థలంలో వేసేసినా మొక్క మొదట్లో ఏమవుతుంది భూమిలో కలిసిపోతుంది మట్టిలో ఎందుకంటే లయం అయిపోతుంది అందుకే లయకారకుడు ఎవడు శివయ్య శివయ్య అందుకే శ్మశానంలో ఏం పెడతారమ్మా శివయ్య బొమ్మ పెడతాడు అంటే మనం చనిపోయిన తర్వాత కూడా మనల్ని అక్కున చేర్చుకునే అంతటి మనసు కలిగిన వాడు శివుడు అందుకని మనం ఏ నిర్మాల్యం వేసినా భూమిలో కలిసిపోతుంది ఎందుకంటే శివుడు అంటే పంచభూత స్వరూపుడు పంచభూతాల్లోనూ నిండి ఉన్నవాడు అందుకని అక్కర్లేని ఆలోచనలు అక్కర్లేని భయాలు నింపుకోకుండా ఏ రోజు ఆ రోజు ఎవరు తొక్కని ప్రదేశంలో వేసుకోండి మట్టిలో కలిసిపోతే శుభంగా పొద్దున్నే శుభ్రం చేసుకోండి ఇంకో ఇంకోటి కూడా చెప్పాలమ్మా రాత్రి శుభ్రం చేసుకోవాలా పొద్దున్నే మీకు ఎప్పుడు వీలుంటే అప్పుడు శుభ్రం చేస్తాం శుభ్రం అనేది ముఖ్యం అంటారు అంటే అలా మరి నూనె పడిపోతూ జిడ్డు పడిపోతూ ఉండకుండా బద్దకించకుండా ఎప్పుడప్పుడు చక్కగా శుభ్రం చేసుకొని భయం లేకుండా ధైర్యంగా భక్తితో పూజ చేసుకోండి ఎలాగో దీపారాధన గురించి వచ్చింది కాబట్టి ఇన్ని ప్రమిదలు పెట్టాలనేది కూడా చాలా మంది అడిగేటువంటి సందేహం నిత్య పూజలో రోజు దీపారాధన చేస్తామండి రెండు కుందులు పెడుతూ ఉంటారు అలా ఒకటే కుందు పెడుతూ ఉంటారు ఏది శ్రేష్ఠం మట్టి దీపాలు కార్తీక మాసంలో వెలిగిస్తూ ఉంటాం మా మట్టి ప్రమిద వెలిగించినప్పుడు మాత్రము ఒక ప్రమిద మీద ఇంకో ప్రమిద పెట్టాలి ఎందుకంటే భూమికి వేడి తగలకూడదని అంటూ ఉంటారు అందుకే దీపారాధన చేసినప్పుడు కూడా కింద ప్రత్యేకంగా ఒక ఆకు కానీ ఒక ప్లేట్ కానీ మనం చేస్తూ ఉంటాము ఇక రెండు దీపాలు పెట్టాలా మూడు దీపాలు పెట్టాలా సాధ్యం త్రిభర్తి సంయుక్తం త్రివర్తి అంటే మూడు ఒత్తులు మూడు ఒత్తులు ఒక ఒత్తిగా వేసి దీపారాధన చేసుకొని అలాగే అలాంటివి రెండు పెట్టుకోండి అలాంటివి రెండు అలాంటివి కుందులు చిన్న రెండు అందుకే జంట కుందులు ఉంటాయి కదా ఎప్పుడు ఒక కుందు ఉండదు జంట కుందుల్లో మూడు మూడు ఒత్తులు వేసుకుని చక్కగా ఎప్పుడు కూడా నూనె వేసిన తర్వాతే ఒత్తులు వేసుకుని తడిపి వెలిగించుకోండి ఇక ఆవునే నెయ్యాలా ద్రవ్యం చాలా సందేహం కొబ్బరి నూనె వేయాలా ఏది స్వచ్ఛమైనది దొరికితే ఏది మనకి కల్మషం లేదు కల్తీ లేదు అనిపిస్తే దాంతో పెట్టుకోండి భక్తి ప్రధానము చెయ్యడం ప్రధానము ఇవి రెండు గుర్తు పెట్టుకోండి అందుకని చెప్తున్నాను చాలా అమ్మా అంటే అగ్గిపుల్లతో కూడా డైరెక్ట్ గా అలా వెలిగించకండి అగరబత్తితో వెలిగించాలి అగరబత్తికి చివరన కొద్దిగా వత్తి లాగా పత్తిని పెట్టి అలా వెలిగించండి అని కూడా నేను చూసాను కొంతమంది ఏకహారతి లాగా ఏకవత్తి తయారు చేసుకుంటారు అది కూడా మనకు దొరుకుతున్నాయి ఏకవత్తితోనే దీపారాధన చేస్తారు ఇది అమ్మా అంటే అగ్గి పెట్టి అసలు పూర్వకాలం ఎక్కడ ఉండేదమ్మా ఈ రెండు రాళ్ళ పెట్టే కదా పుట్టించింది ఇప్పటికీ కొన్ని చోట్ల అది పాటిస్తున్నారు కదా పాటించుతారు దానికి ఒక ప్రాసెస్ అదంతా అగ్గి పుల్లతో దీపారాధన నిక్షేపంగా చేసుకోవచ్చు అంతేనా అంతే అది ఇదే చెప్తున్నానమ్మా భక్తి భయము పూర్వం అగ్గి లేవు రాళ్ళు వెలిగించి దేనికో వెలిగించి పెట్టుకునే పరిస్థితి చక్కగా సులువుగా ఉంది వెలిగించుకోండి ఏం కాదు అసలు వదిలేసి కొసరు పట్టుకోకుండా భయం లేకుండా భక్తిగా పూజ చేస్తాను చాలా సంతోషం చాలా సందేహాలకు సమాధానం దొరికింది శ్రీమాత్రేణ మరొక అంశంతో మేము ముందుకు వస్తాను స్వస్తి